చూస్తాం. కానీ నువ్వు నేను కలిగి ఉన్న దేవుడు ఎంత గొప్పవాడో అని నువ్వు నేను తెలుసుకుంటే మనుషుల వైపు, ఆ యొక్క లోకం వైపు, ఏదో లోకానుసారమైన జీవితం వైపు మనం చూడం. అదే దేవుడితో చెప్తున్నారు, నువ్వు నేను కలిగి ఉన్న దేవుడు ఎంత గొప్పవారో మనం తెలుసుకోవాలి. మనం చదివిన వాక్యంలో కీర్తనలు 96 కీర్తన 4వ అధ్యాయంలో యెహోవా మహత్యము గలవాడు. మహత్యము గలవాడంటే ఆయన చాలా గొప్పవాడు. He was great. ఆయన చాలా గొప్పవాడు అని ఉంది. ఆయన అధిక స్తోత్రము పొందదగిన వాడు, హైలీ టు బి ప్రేస్డ్. ఆయన గొప్పగా స్తోత్రము చేయదగిన వాడు. సమస్త దేవతల కంటేను, అంటే ఆయన అన్ని దేవతల కంటే ఆయన నామము అన్ని నామముల కన్నా గొప్పది. ఆయన నామము ఎబో ఆల్ గాడ్స్. ఆయన సమస్త దేవతల కంటేను పూజనీయుడు.